హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే సండే బ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే రాగి జావ అయితే చేశాను. హాయ్ బో.
హాయ్ అండి.
అక్క రాత్రి వచ్చింది, మళ్ళీ వాన పడిద్దేమో.
అమ్మో బాగున్నాకమ్మా, నేను పడుతున్నా.
సండే కదా, ఇంకా టీవీ చూస్తా కూర్చుంది మా అమ్మాయి. ఓకే చాందిని హాయ్ బో. ఇంకా ఫస్ట్ అయితే రాగి జావ అయితే కాసిస్తానండి. ఇంకా టిఫిన్కి అయితే ఉప్మా చేయాలి, ఉప్మా లేట్ అయిద్దిలే అనేసి రాగి జావ కాసి అయితే ఇచ్చేసాను. అత్తయ్యకి ఆకలేస్తుందంటే ఇంకా మా అత్తయ్య అయితే రాగి జావ తాగుతున్నారు. ఇక్కడ పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా టీ పెట్టానండి. ఇంకా మా అక్కకి నాకు టీ, ఇంకా తను టీయే తాగిద్ది కదా అనేసి టీయే పెట్టుకున్నాం ఇద్దరికి. ఇంకా కొంచెం అల్లం వేసుకొని టీ పెట్టేసుకున్నాను ఇద్దరికి. అది మరిగేదాకా ఇంకా బట్టలు ఆరేయొచ్చులే అనేసి ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా అంతలోకి టీ మరుగుతలే అన్నట్టుగా. ఇంకా మా అక్క అయితే రాత్రి వచ్చిందండి. మా అత్తయ్యతో మాట్లాడిచ్చి వెళ్దాం అనేసి, అత్తయ్యకి బాగాలేదు కదా అనేసి ఇంకా రాత్రి వచ్చి పొద్దున్నే ఇంకా రాత్రి అయితే వచ్చింది. వచ్చేసరికి ఎనిమిది అలా అయింది టైం అయితే. ఇక్కడైతే నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్తున్నాడు. సరేలే అనేసి చెప్తే ఇంకా వెళ్ళాడు తనైతే. ఇక్కడైతే నేను సేమియా అయితే వేపుకుంటున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు సేమియా వేపుకోవాలి మామూలు ఉత్తిగానే. అదే వేగేదాకా నేను ఇక్కడ తాలింపు కోసం ఉల్లిపాయ, అల్లము అలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా తాలింపులోకి అయితే ఈ తాలింపు గింజలు వేసుకొని ఇంకా శనగిత్తనాలు వేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే శనగిత్తనాలు తినరు, కాకపోతే వాళ్ళ వేయాలనిపించింది, ఇంకా శనగిత్తనాలు వేసానండి. ఇంకా ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, కరివేపాకు మొత్తం చాప్ చేసి వేసుకున్నాను. కరివేపాకు కూడా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా అది ఒక రెండు మూడు నిమిషాలు వేగినాకైతే ఇంకా ఎసరైతే వేసుకున్నానండి. దాంతోపాటే మనకు టేస్ట్కి సరిపోయినంత సాల్టు. అయితే నేను ఎసరైతే ఒక కరెక్ట్గా ఏమి వేసుకోను, మామూలు ఉజ్జాయింపుగానే వేసేసుకుంటాను. ఇంకా ఎసరు వచ్చినాకైతే ఇంకా సేమియా అయితే వేసాను. నాకు నీళ్ళు ఎక్కువేమో అనిపించింది, ఎసరు ఎక్కువైతేమో అనిపించింది, కానీ సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది ఎసరైతే. సేమియాలు పొడి పొడిలాడుతూ వచ్చింది సేమియా ఉప్మా అయితే. ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి సేమియా ఉప్మా. ఇంకా కొంచెం నీళ్ళు తక్కువ ఉంటే పాలేసుకోవచ్చు, ఇంకా సరిపోయింది కదా అనేసి నేనైతే ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా కొంచెం పాలు వేసుకుంటాను. ఇంకా అత్తయ్యకైతే టిఫిన్ ఇచ్చేసాను. ఇంకా అది కూడా ఎక్కువ అంట కొంచెం వేసి ఇచ్చాను, ఎక్కువ తినట్లేదు అనేసి. ఇక్కడ మా అక్క అయితే మా బుడ్డమ్మాయికి జడలు వేస్తుంది. ఇంకా తనకైతే రావు మోడల్ జడలు. ఇంకా మా పిల్లలు వేసుకుంటాం చూసి తను అడుగుతుందంట, అమ్మ నాకు మోడల్ జడ అనేసి. ఎలాగలాగా నేర్చుకుని అయితే ఇదే ఈ జడ అయితే వేస్తుంది మా అక్క అయితే వాళ్ళ అమ్మాయికి, బుడ్డమ్మాయికి.
ఇంకా ఇవాళ అయితే ఫ్రెండ్షిప్ డే అంటండి, నాకు తెలీదు చెప్పారు. ఇంకా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. ఇంకా ఇదైతే గాజులు ఆయన వస్తే గాజులు అయితే తీసుకుంటున్నాం నేను మా అక్క. ఇంకా ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా, అందరూ ఇంకా అప్పుడైతే బ్యాండేజ్లు అది వేసుకుంటారు కదా, ఇప్పుడు అందరైతే గాజులు వేసుకుంటున్నారంట, కొత్తగా ట్రెండింగ్ మారిందంట. ఇంకా సరేలే అనేసి నేను కూడా గాజులు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మా అత్తయ్య సేమియా ఉప్మా కొంచెం తిని వదిలేశారు. ఇంకా నేను అందులోనే ఇంకొంచెం వేసుకొని తినేసాను, కారం వేసుకొని. ఇంకా మా అక్కలు కూడా టిఫిన్ చేశారు. ఇక్కడ మా అక్క జాకెట్లు కుట్టిద్దండి. ఇంకా తనకైతే చీర ఇస్తున్నాను కుట్టమని జాకెటు. ఇంకా ఆది జాకెట్ ఇచ్చి ఇచ్చాను.
బాయ్, నేను తొందరగానే వెళ్ళిపోతున్నాను. వాన పడలేదు ఇంకా. మొన్న వచ్చినప్పుడు వాన పడింది, ఆగిపోయా. బాయ్ కళ్యాణ, బాయ్, జాగ్రత్త, బాయ్.
ఇంకా మా అక్కలు అయితే టిఫిన్ చేసి బయలుదేరారండి. ఇంకా ఉండు అక్క వాళ్ళు కూడా వస్తారు కదా అమ్మోళ్ళు వెళ్దు కానీ అంటే లేదులే వెళ్తాననేసి తనైతే వెళ్ళిపోయిందండి. టిఫిన్ చేసి ఇంకా పదింటికి అలా వెళ్ళిపోయింది. నేనైతే పప్పు పప్పుచారు చేద్దామనేసి ఇంకా కడిగి పెట్టాను. ఇక్కడ మా అమ్మాయి మా అత్తయ్యకి జడేస్తుంది. ఇంకా ఇలా హిందీ సాంగ్స్ పెట్టుకుని తను పనులు చేసుకుంటా ఉండిద్ది. ఇంకా అంతలోకి మా చిన్న అత్తయ్య చిన్న మామయ్య అయితే వచ్చారు. అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఆయన అంటే చిన్న మామయ్య అలా వచ్చారు మా అత్తయ్య సైడు. ఇంకా వాళ్ళు వచ్చారనేసి టీ పెడుతున్నాను. ఇక్కడ మా అమ్మాయి వీడియో తీసి చెప్తుంది మా చిన్న తాతయ్య చిన్న నానమ్మ అనేసి. ఇంకా వాళ్ళకి టీ పెడుతున్నానండి. అంతలోకి పప్పు ఉడికిపోయింది. ఇంకా ఎనిపేసుకొని పప్పు చారుకైతే పెడుతున్నాను. ఇవాళ అమ్మోళ్ళు కూడా వస్తారు కదా అనేసి ఇంకా అందరికీ సరిపోవాలంటే ఇలా పప్పుచారు ఉంటేనే సరిపోద్దిలే అనేసి ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఎనిపేసుకొని ఇంకా ఒక టమాటా కారం పసుపు వేసి ఉడకబెట్టేసాను. ఆ తర్వాత ఇంకా ఎనిపేసుకున్నాను పప్పు. ఎనిపేసుకొని ఒక ఉల్లి సగం ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు, ఒక టమాటా ఇలా పిసికేస్తాను నేను టమాటా, లేదంటే ముక్కలు ముక్కలుగా తగులుతాయి. ఇలా అయితే తొందరగా ఉడికిద్ది కదా అనేసి ఇంకా కొంచెం జీలకర్ర వేసేసుకొని పులుపుకి సరిపోయినన్ని నీళ్ళు వేసుకొని ఇంకా అది మరగనియాలి. ఇంకా టీ కూడా మరిగినాయండి. ఇంకా వాళ్ళకైతే టీ ఇచ్చేసాను అత్తయ్య వాళ్ళకి. ఇంకా ఇలా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారండి. ఇంకా బాగాలేదు కదా అత్తయ్యకి చూస్తానికైతే మా ఊరు నుంచి, మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి, అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఇంకా ఎవరికి బాగోకపోయినా వాళ్ళు ఇంకా అక్కడున్న మా అత్తయ్య అంతే ఎవరో ఒకళ్ళు వస్తా పోతూ ఉంటారు. ఇంకా చూస్తానికైతే ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారండి. ఇంకా పప్పుచారు చేసి అన్నం అయితే చేసాను. ఇంకా నలుగురు ఉన్నప్పుడు ఇలాంటి పప్పుచారులు అయ్యే కదండి, ఇంకా సరిపోతాయి అనేసి నేను ఇంకా పప్పుచారు చేసి ఇంకా ఉప్పు చేప నాలుగే ఉన్నాయి అవి కూడా అవి ఫ్రై అయితే చేస్తానండి. ఇక్కడైతే మా అమ్మాయి చిండు ఉందంట తలలో, ఈ ఇట్ ఇదేదంట చూసారా, కుంకుడుకాయ, కుంకుడుకాయతో స్నానం చేస్తానని చెప్పింది. సరేలే అనేసి తెచ్చుకొని ఇది పలగొట్టు అంటే ఇంకా మా అమ్మాయి ఏమో ఆ ఇత్తనాలన్నీ పోతున్నాయి అలా కాదనేసి చూపించాను నాలుగు పలగొట్టి. ఇంకా తనైతే అది చేస్తుంది. ఇంకా తను దాంతో స్నానం చేస్తానండి. ఇక్కడ ఉప్పు చేప కూడా ఫ్రై అయిపోయింది. అత్తయ్య వాళ్ళు భోంచేసి మధ్యాహ్నం వెళ్ళిపోయారు. తర్వాత మా అమ్మోళ్ళు మూడింటికి అలా వచ్చారండి. వాళ్ళు వచ్చేసరికి మూడైంది టైము.
ఇంకా వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చారు. ఇంకా ఇంకా నేను హాయ్ చెప్తుంది. తను మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. ఇదిగోండి రావటం రావటం నాకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసింది, చెప్పి హాయ్ చెప్తుంది. ఇదిగోండి మా అక్క వాళ్ళ మనవాళ్ళు వీళ్ళైతే ఈ అబ్బాయి హాయ్ చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్తున్నారు పిల్లలందరూ. ఇక్కడ ఈ అబ్బాయి రెండో అబ్బాయి. ఇంకా తను కూడా హాయ్ చెప్తున్నాడు. కనబడట్లేదంటే ఇంకా కొంచెం ఒంగోని హాయ్ చెప్తున్నాడు. మా అక్కోళ్ళ రెండో మనవడు తనైతే. ఇంకా రాలేదేందా అని పిల్లలు బయటికి వెళ్ళి చూస్తున్నారు. అరే నువ్వు భలే ఉన్నావురా హీరోలాగా అంటే వాడు చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడో. నువ్వెందుకురా ఇలా తగ్గిపోతున్నావు అని చెప్తుంటే వాడు ఏదో చెప్తున్నాడు. ఇంకా వాన పడిందంట వాళ్ళు వచ్చేదారిలో. ఇంకా ఇక్కడ వాన పడిందా అని అడుగుతుంటే నేనైతే చూడలేదు, వాన అయితే చినుకులు పడుతూ ఉంది. ఇంకా వానలోనే వచ్చారు వాళ్ళైతే. తనైతే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. తను కూడా హాయ్ చెప్పి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తుంది. తను మా వదిన, మూడో వదిన. తను కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తుంది. ఇంకా ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటా వస్తున్నారు లోపలికి. ఇంకా మా అక్కోళ్ళు వస్తున్నారు. ఇంకా తను మా అక్కోళ్ళ అమ్మాయి, పెద్ద అమ్మాయి. ఇందా చూపించాను పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇంకా భోజనం చేస్తున్నారండి. ఇంకా అన్నం అయితే సరిపోలేదు, మళ్ళీ అన్నం అయితే పెట్టాను పొయ్యి మీద. ఇంకా ఇక్కడ మా మూడో వదినైతే దాచిపెట్టుకుని తింటుందండి. ఎందుకు అంటే తను పెరుగన్నంలో గొట్టాలు నంచుకుని తింటుంది. ఇంకా ఇలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటారా అని వీడియో తీస్తున్నానని, నాకు వద్దులే నేను చేయగడిగేస్తున్నాను, నువ్వు వీడియో తీయమాక అని చెప్తుంది. సర్లే నేను వీడియో పెట్టను, ఏం లేదులే తిను అని చెప్పాను. ఇంకా ఇలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి మా వదినలాగా పెరుగన్నంలో గొట్టాలు. ఇంకా అది చూపిస్తున్నాను, వద్దు వద్దు అంటుంది. ఇక్కడ మా అక్కోళ్ళ అమ్మాయికి బర్త్డే ఉందండి, మొన్న ఎప్పుడో బర్త్డే అయిపోయింది తంది. ఇంకా ఆ సెలవుల్లో ఒకసారి వస్తే అప్పుడు తీసుకో, మేము వస్తామో లేదో గిఫ్ట్ అంటే, వద్దు నువ్వు రావాల్సిందే అని వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పటికైందండి దిగటానికి. హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాలుగు వందలు ఎంతో చిల్లర పడిందండి. చాలా తనకి బాగా నచ్చిందంటే హ్యాండ్ బ్యాగు, బాగుంది కలరు బాగుంది పిన్ని అని చెప్పింది. తను మా నాలుగో అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా అందరం మేము లోపల ఉంటే తనంతా ఆ కుండీలోంచి ఇసుక తీసి కింద మొత్తం జల్లేస్తుంది. నేను ఊరికనే చతుర్కి అరిశాననేసి ఏడుస్తుంది. ఇంకా తను అరిస్తే ఊరుకోదండి, అరిసిద్ది, నన్ను కూడా అరిసిద్ది, వెళ్ళు నువ్వు వెళ్ళు లోపలికి అనేసి వాళ్ళైతే. ఇంకా ఇవాళైతే గుక్కపట్టి ఏడుస్తుంది. ఇంకా ఎప్పుడైతే నన్ను అరిసేది వెళ్ళు నువ్వు వెళ్ళు అనేసి, ఇంక ఇవాళ అయితే ఏడిచింది పాపం తనైతే. ఇక్కడ మేము ఫ్రెండ్షిప్ డే కదండి, ఇంకా ఇక్కడైతే గాజులు వేసుకుంటున్నాము. అంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడతారు కదండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే పెట్టుకోము కదా, అలాగా ఇదైతే ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉందంట, ఇలా గాజులు వేసుకుంటున్నారని. ఇంకా మా అక్కోళ్ళు గాజులు తీసుకుని వచ్చారండి.
ఇంకా రేపు సోమవారం వస్తామన్నారు. ఇవాళ వస్తామంటే నేను వద్దు ఇవాళే రండి అని చెప్పాను. ఇంకా వాళ్ళు కూడా పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా అనేసి అందరు కలిసి అయితే ఫ్రెండ్షిప్ డే, ఇంకా మా అమ్మాయి కూడా ఇంట్లో ఉండిద్ది కదా అనేసి ఇంకా వాళ్ళు ఫ్రెండ్షిప్ డే వచ్చింది కదా అని ఇంకా ఆదివారమే వచ్చారండి. ఇక్కడ అంద అందరైతే గాజులు అయితే వేసుకుంటున్నాము. ఒకళ్ళకి ఒకళ్ళు వేసుకుంటున్నారు. అంటే ఎవరికి ఫ్రెండ్స్ లాగా మనం అనుకుంటామో వాళ్ళకైతే వేస్తున్నాం గాజులు అయితే. ఇక్కడైతే వాళ్ళు ఫస్ట్ మా అక్క ఏం చేసింది, మా అక్క మా వదిన వాళ్ళిద్దరు వేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు బెస్ట్, ఫస్ట్ కాడ నుంచి కూడా మంచిగా కలిసి ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ అంటే బయట వాళ్ళతో ఎవరు ఉండమండి మేము, మాకు మేమే సరిపోతాము. మా వదినోళ్ళు, మేము, మా అక్క చెల్లెలు, ఇంకా మేమే ఇలా ఫ్రెండ్స్ లాగా ఉంటాము. ఇంకా అందుకని మేమే ఇలా <laughs> చేసేసుకుంటున్నాం ఫ్రెండ్షిప్ డే. అయితే ఎవరికి అంతగా అనుకోము మేము, అంటే బయట వాళ్ళు ఉండరు, ఇంకా మాకు మేమే సరిపోతాము. అందరైతే ఇలా గాజులు వేసుకొని మేమైతే ఇలా ఫోటోలు వీడియోస్ అయితే దిగామండి. ఇలా చేసుకున్నాం మేము ఫ్రెండ్షిప్ డే అయితే. ఇదంతా మా గ్రూప్ అయిపోయింది. ఇంకా మా మేము మా వదినోళ్ళు, మేము అక్క చెల్లెలు. ఇక్కడైతే మా పిల్లలు, ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ పిల్ల వాళ్ళు, మా రెండో అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మూడో అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తనైతే పెద్ద అన్న వాళ్ళ అమ్మాయి. ఇంకా అటు పక్క మా అమ్మాయి ఉంది, ఇటు పక్క మా వదిన. ఇంకా వాళ్ళైతే వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ నలుగురు. ఇంకా మా అమ్మాయి ఎలాగో గాజులు వేసుకోదు కదా, కాలేజ్కి వెళ్తుంది కదా అనేసి తనకైతే ఇలా ఇది ఏదో తీసుకొచ్చింది మా అక్కోళ్ళ అమ్మాయి. ఇంకా తన కోసం అయితే ఇక్కడ వీళ్ళైతే ఒక్కొక్కళ్ళు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకుంటా చేతులు ఆడుకుంటూ అయితే ఇంకా వీళ్ళు మిగతా వాళ్ళైతే గాజులే తీసుకున్నారు. తను మా మా అమ్మాయికి ఒక్కదానికైతే గాజులు తీసుకోకుండా అలా తీసుకుంది మా అక్కోళ్ళ అమ్మాయి. ఇంకా వాళ్ళు కూడా ఇలా ఒక్కొక్కళ్ళు వేసుకొని హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పుకుంటా వేసుకుంటున్నారండి. ఒకళ్ళు చెప్పుకోముందానే thank you అని చెప్పుకుంటున్నారు, దానికి నవ్వుకుంటున్నారు. నేనే ఇంకా ఏం చెప్పకుండానే నువ్వు చెప్పేస్తున్నావు అని thanks చెప్తున్నావు అనేసి. ఇంకా ఇల్లు అయితే ఇలా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పుకుంటా గాజులు అయితే వేసుకుంటున్నారండి. ఈసారి అయితే మేము ఇలా ట్రై చేసాము. మీరందరూ ఎలా ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. అంటే ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కన్నా ఇలా గాజులు వేసుకుంటాం బాగుంది. ఇదైతే మనం ఎప్పటికీ అంటే ఎప్పటికంటే కొన్ని రోజులైనా వేసుకుంటాం కదా, ఆ ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే ఇంట్లో దాచిపెట్టుకుంటాము, అలా పక్కన పెట్టేసుకుంటాము. మేమైతే ఇలా ట్రై చేసాము. ఇల్లైతే ఇలా బాగా ఎంజాయ్ చేశారు. కాసేపు ఆడుకొని ఇంకా ఒక చాక్లెట్ తెచ్చుకుని అందరు పంచుకొని తిన్నారు. ఇల్లు ఒక్కొక్కరు తినిపించకుండా వాళ్ళు వాళ్ళే కట్ చేసుకుని తినేస్తున్నారు చాక్లెట్ అయితే. ఇంకా తను మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తనకు తనే తినేస్తుంది చాక్లెట్. ఇంకా వాళ్ళు ఒక్కొక్కరికి ఇలా గిఫ్ట్స్ అయితే ఇచ్చుకున్నారంట. ఒకళ్ళకేమో గాజులు, ఇంకా ఒకళ్ళకేమో ఇలా చెవులు రింగ్స్ ఉంటాయి కదా అవి, ఇంకా క్లిప్పులు అలా తీసుకున్నారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అయితే గాజులు తీసుకున్నారంట. ఇంకా వీళ్ళైతే ఇలా ఎంజాయ్ చేశారు. ఇంకా తనైతే మా నాలుగో వదిన, తను తెచ్చిన గాజులు కనపడలేదంట. తర్వాతకైతే కనపడి ఇంకా వాళ్ళు కూడా ఒక్కొక్కరు గాజులు అయితే తీసుకున్నారండి. ఇంకా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి ఇంకోసారి.
ఇంకా ఇల్లు అయితే బయలుదేరుతున్నారండి. కరెంటు కూడా పోయింది. ఇంకా పిల్లలైతే ఇంకా ఫోటోలు దిగుతా ఏదో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఇంకా మా అత్తయ్య అయితే వీళ్ళందరినీ చూస్తున్నారు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు అనేసి. కాసేపు అయితే గోల గోల చేశారండి. అందరూ ఉంటే హడావుడిగా గోల గోలగా ఉండిద్ది కదా. ఇంకా అందరైతే బయలుదేరారండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా అందరైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంది. ఇంకా ఇల్లు సర్దుకోవాలండి. ఇంకా టైం వచ్చేసి ఏడు పావు అవుతుంది. ఇంకా అక్కడ పని అక్కడే ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళినాకైతే ఇల్లు ఇలా ఉంది. ఇంకా హడావుడి మొత్తము. ఇంకా వాళ్ళు వెళ్ళినాకైతే ఇంకా నేను మా అమ్మాయి ఇంకా ఇల్లంతా సర్దుకొని అంట్లన్నీ బయట వేసుకొని అంట్లు తోమేయాలి. ఇంకా బయట అయితే ఇన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా పొయ్యి కాడ అన్ని అంట్లు ఉన్నాయి. ఫస్ట్ నాకు ఈ డ్రెస్ తీసేసుకొని నైట్ వేసుకొని పని స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఇంకా అన్నీ అయితే నేను సర్దుకొని వస్తున్నాను. మా అమ్మాయి అయితే అన్నీ సర్దేసింది. ఇంకా క్లాత్తో కాలింగ్ అది వేసి తుడుచుకొచ్చేసి ఇంకా మంచం మీద బెడ్షీట్లు అవి వేసేసుకుంది. ఇంకా ఇల్లు అది ఊడ్చుకొచ్చేస్తుంది మా అమ్మాయి అయితే. ఇంకా నేనైతే అంట్లు తోమదానేసి అంట్లన్నీ బయటేసుకుని పొయ్యి కాడ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే ఆడుకొని అప్పుడే వచ్చాడు ఇంటికి. ఇంకా పని అయ్యేసరికి మా అమ్మాయి అది ఇల్లు అది సర్దేసుకొని ఇల్లు ఊడ్చుకొచ్చేసిందండి. ఇంకా నేనైతే అంట్లు తోముతున్నాను. మా అమ్మాయి అయితే ఇంకా ఒకసారి అయితే ఇంకా సర్దేసుకున్నాం కదా. టైం అయితే ఇంతవరకు అయితే అయిందండి. నాకు గంట గంట అయింది అంట్లు తోమటానికి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.